సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. శ్రీకృష్ణుడు పాండవులు వారి మిత్రపక్ష రాజులు చేసిన శంఖనాదములు భూమి ఆకాశములలో ప్రధ్వని ప్రతిధ్వనించాయి. పాండవ వీరుల శంఖనాదములు విని కౌరవ వీరుల హృదయాలు బద్దలయ్యాయి. పాండవ వీరుల శంఖనాదాలతో ఇంత భయంకరంగా ఉన్నాయి, ఇంకా వీరి యుద్ధము అస్త్రశస్త్ర విన్యాసము ఎలా ఉంటుందో అని మనసులో గుబులు పడ్డారు కౌరవ వీరులు. ఈ శ్లోకంలో ధార్తరాష్ట్ర అనే పదం వాడారు. ఎందుకంటే కౌరవులు అంటే కురువంశమునకు చెందినవారు, పాండవులు కూడా కురువంశమునకు చెందినవారు కాబట్టి కౌరవులే. కానీ ధార్తరాష్ట్రానంటే ధృతరాష్ట్రుని సంతతి, వారి సైన్యము అని వాడినందువల్ల పాండవులు వారి సైన్యము చేసిన శంఖనాదములు వాద్యఘోషను విని ధృతరాష్ట్రుని పుత్రులు వారి అనుయాయులు సైన్యము భయంతో కంపించిపోయారు అని వ్యాసుల వారు చమత్కరించారు. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ తర్వాత ఏం జరిగిందంటే ఈ ప్రకారంగా కౌరవుల సేనలు పాండవుల సేనలు యుద్ధానికి సర్వసన్నద్ధులై తమ తమ శంఖములు భేరీ మృదంగాలు వాయించి తమ ఉత్సాహాన్ని, వీరత్వాన్ని, పరాక్రమాన్ని ప్రకటించారు. అర్జునుడి రథం మీద కపిధ్వజము ఎగురుతూ ఉంది. అంటే ఆంజనేయ స్వామి వారు సాక్షాత్తు అర్జునుడు రథం మీద ఉండి యుద్ధ రీతులను పరికిస్తున్నాడా అన్నట్టు ఉంది. అటువంటి రథంలో ఉన్న అర్జునుడు తన అస్త్రశస్త్రములను సిద్ధం చేసుకున్నాడు. యుద్ధము చేయడానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు అర్జునుడికి ఒక ఆలోచన వచ్చింది. ఇంతకు తను ఎవరితో యుద్ధం చేయాలి, ఎవరు ఎవరెవరు యుద్ధ భూమిలో ఉన్నారు, ఒకసారి చూస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాడు. ఈ ఆలోచనే అర్జునుడికి రాకపోతే నేరుగా యుద్ధం చేయడానికి ఉపక్రమిస్తే మనకు భగవద్గీత అనే యోగశాస్త్రము దక్కేది కాదు. కాబట్టి అటువంటి ఆలోచన వచ్చినందుకు మనము అర్జునుడిని అభినందించాలి. వెంటనే తన రథం రథసారథి నేను శ్రీకృష్ణుని చూసి ఇలా అన్నాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ కామెంట్స్ మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. తప్పకుండా మీకు వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి. Thank you.